నా పేరు సుదర్శన్, జులూరు గ్రామం. ఎస్జీ త్రిబుల్ నైన్ అనే రకం నేను ఈరోజు ఈ ఈ వానాకాలం పంటకు వేయడం జరిగింది. ఈ వరి ఇప్పటికి నెల పది రోజులు అవుతుంది. పిలక బాగుంది, ఏ రోగం అయితే రాలేదు ఇంతవరకు.
ఉమ్.
పిలక కూడా చాలా బాగుంది.
ఉమ్.
వరి ఏ ఎలాంటి ఇబ్బంది లేదు, అంతా బాగుంది ఇప్పటికైతే.
ఉమ్.
ఈ తర్వాత ఏదనేది మేము చెప్పదు.
ఓకే అండి, thank you. So చూసుకోవచ్చండి రైతు సోదరులు. సో ఇప్పుడు ఇది నెల పదిహేను రోజుల వయసులో ఉంది ఇది. సో ఈయన సుదర్శన్ అనే రైతు ఇది సాగు చేసిండు. ఇది ఈ నెల పదిహేను రోజుల్లో కూడా పిలక ఎలా వచ్చిందన్న ఒకసారి లెక్క పెట్టండి, మన రైతు సోదరులు కూడా చూస్తారు.
పిలక బాగా వచ్చిందన్న.
పిలక శాతం కూడా ఇప్పుడు మనం లెక్కిస్తున్నాము, గట్టిగా లెక్క పెట్టండి.
ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పన్నెండు, పదమూడు, పద్నాలుగు, పదిహేను, పదహారు, పదిహేడు, పద్దెనిమిది, పంతొమ్మిది, ఇరవై వచ్చినాయి అన్న.
ఇరవై ఇరవై ఒక్క పిలక వరకు ఉన్నాయి. అంటే యావరేజ్గా ఒక పదిహేను నుంచి ఇరవై పిలకల వరకు ఉన్నాయండి. సో అంటే ఒక కర్ర తక్కువ ఎక్కువ అని చెప్పేసి. సో మరిన్ని వివరాలు కూడా ఇది ఎలా వచ్చింది, దీని గొలుసులో ఎన్ని గింజలు ఉన్నాయి, ఏ విధంగా ఉంది, ఎంత దిగుబడిని కూడా వస్తుందన్న విషయాలు ముందు ముందు వీడియోలో కూడా మీకు తోటి పంచుకుంటాం. Thank you.